జనసేన పార్టీ ఆధ్వర్యంలో దుర్గిలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో సుమారు 300 మంది మహిళలు ముగ్గుల పోటీలలో పాల్గొని ముగ్గులు వేశారు. న్యాయ నిర్ణేతలు సలవాది అంజలి, భీమా, స్వప్న, మాస్టరు why ఏడుకొండలు వాటిని పరిశీలించి ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గులను ఎంపిక చేశారు. ముగ్గురికి ప్రైజ్ మనీ, 15 మందికి కన్సోలేషన్గా చీరలను జనసేన పార్టీ నాయకుల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు బుసా రామాంజనేయులు, పులిహరి, తోటకూర శ్రీనివాసరావు, భీమా అమరయ్య, పగడాల కిష్టయ్య, రుద్రాల రవి, ఉల్లి అమరయ్య, కటకం భావనారాయణ, గ్రామ పెద్దలు వెలిదండి గోపాల్, వై ఏడుకొండలు, నారాయణ, శ్రీనివాసరావు, కటకం నరేషు, పగడాల సైదారావు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎస్ఐ సుధీర్ కుమార్ తమ సిబ్బందితో పర్యవేక్షించారు.
83 83 వచ్చింది.
మరొక 10 నిమిషాల్లో వాళ్ళందరూ వెయిట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఒక 10, 15 అంట స్టేజీ దగ్గర కానీ.
మన నడిగడ్డ వీధిలో చేర్చి సరోజిని గారు క్లాప్స్ అండి. అబ్బాయి అమరయ్య, అమరయ్య సరోజిని గారు, ఎం రామాంజనేయులు గారు అండి. వాళ్ళ చేతుల మీదుగా ఈ యొక్క బహుమతిని అందించడం జరుగుతుంది.
అలాగే గంధమల్లయ్య గారిని వెల్దుర్తి మండల అధ్యక్షులు గంధమల్లయ్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిన కోరుమని ఇస్తారు.
అది అటు క్లాప్స్ అండి. రెండవ బహుమతి.